మలక్ పేట శిరీష మృతిలో కీలక ట్విస్ట్ చోటు చేసుకుంది. ఆమె గుండెపోటుతో మరణించలేదని, హత్య చేశారని పోస్ట్ మార్టం రిపోర్టులో తేలింది. ఆమె హత్యకి సంబంధించిన కీలక విషయాలు పోస్ట్ మార్టం రిపోర్టులో వెల్లడయ్యాయి. శిరీష మృతదేహాన్ని ఉస్మానియా ఆసుపత్రిలో పోస్ట్ మార్టం నిర్వహించారు. ఈ రిపోర్టులో శిరీషది సహజ మరణం కాదని, హత్య చేసినట్టుగా తేలింది. దిండుతో ఊపిరాడకుండా చేసి హత్య చేశారని తేలింది. భర్త వినయ్ హత్య చేసి హార్ట్అటాక్ కథ అల్లాడని వైద్యులు ధృవీకరించారు. వినయ్ కుమార్ తో పాటు అతని సోదరుడిని కూడా అరెస్టు చేశారు పోలీసులు. ఎవరైనా ఇంట్లో వారికి గుండెపోటు వస్తే అర్జెంటుగా సిపిఆర్ చేసి ఆసుపత్రికి తరలిస్తారు. కానీ హైదరాబాద్లోని మలక్పేటలో నివాసం ఉండే ఓ కుటుంబం మాత్రం మా ఇంట్లో కోడలికి గుండె నొప్పి వచ్చింది, చనిపోయింది, ఇంటికి పంపించేస్తున్నామని అంబులెన్స్ మాట్లాడారు. కానీ వాళ్ళ తీరుతో ఏదో తేడా రావడంతో వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు అసలు విషయం కనిపెట్టారు. మలక్పేట జమునా టవర్స్ లో సింగం శిరీష, వినయ్ కుమార్ అనే దంపతులు నివాసం ఉంటున్నారు. అయితే హఠాత్తుగా సింగం శిరీష చనిపోయిందని భర్త వినయ్ కుమార్ బంధువులకు సమాచారం ఇచ్చారు. హఠాత్తుగా గుండె నొప్పి అని చెప్పిందని, కాసేపటికే చనిపోయిందని అందరికీ చెప్పాడు. వెంటనే అంబులెన్స్ ను మాట్లాడారు. ఆమె సొంత గ్రామానికి డోర్ డెలివరీ చేసేందుకు ఏర్పాట్లు చేశాడు. గుండె నొప్పి వస్తే కనీసం ఆసుపత్రికి తీసుకువెళ్లకుండా చనిపోయిందని చెప్పి ఆమె సొంత గ్రామానికి మృతదేహాన్ని పంపేందుకు చేసిన ప్రయత్నంతో ఏదో జరిగిందన్న అనుమానం బలపడ్డంతో చుట్టుపక్కల వాళ్ళు పోలీసులకి సమాచారం ఇచ్చారు. వినయ్ కుమార్ తో పాటు అత్తమామలు కూడా మృతదేహాన్ని ఎంత త్వరగా పంపించేస్తే అంత మంచిదని, ఆసుపత్రికి వద్దని హడావిడి చేశారు. పోలీసులు హుటాహుటిన వచ్చి తరలింపును అడ్డుకున్నారు. అంబులెన్స్ లో మృతదేహాన్ని తరలించేందుకు చేసిన ప్రయత్నాలను సీసీ కెమెరాలలో చూశారు. అయితే వెంటనే మృతదేహాన్ని పరిశీలించారు. శిరీష ఒంటిపై చాలా వరకు దెబ్బలు ఉన్నట్లుగా గుర్తించారు. దీంతో మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం పంపించారు. ఈ రిపోర్టులో శిరీషది సహజ మరణం కాదని, హత్య చేసినట్టుగా తేలింది. దిండుతో ఊపిరాడకుండా చేసి హత్య చేశాడని తేలింది. భర్త వినయ్ హత్య చేసి హార్ట్అటాక్ కథ అల్లాడని వైద్యులు ధృవీకరించారు. ఈ క్రమంలోనే ఉస్మానియా ఆసుపత్రి వద్ద వినయ్ కుమార్తో పాటు అతని ఇద్దరు అక్కలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.